పాప, నువ్వు అనవసరంగా నా మీద చాయ్ వేసిన పాప. అందుకే అలవాటు అయింది, అలవాటు అయితే బుక్ పడ్డది, నా మీద పడ్డది. నువ్వు నీకు తెలియదా ప్లేస్ నా మీద నాకే దొరికిందా బొమ్మ నీకు?
అప్పుడు
నాకే దొరికిందా?
ఎప్పుడైనా చాయ్కి నీకు విడదీయని బంధం ఉంది. ఆ చాయ్ ఎలా పెడితే కంపల్సరీ నీ మీద పోసుకోవాలి, లేదంటే బుక్కల మీద పోసుకోవాలి. అది నీకు బాగా అలవాటు అయిపోయింది.
కాదు,
మళ్ళీ
అంటే చాయ్ నువ్వు వేడు, అప్పుడు నేను చాయ్ నిన్ను కొడుతుంది, అప్పుడు కొడుతుంది, ఏడుస్తుంది, ఏడిస్తే నువ్వు ఏడిస్తే అప్పుడు నీకు చాయ్కి బంధం ఉంది.
కొత్తగా చూసుకో.
నీకు చాయ్కి బంధం ఉంది.
ఏముంది గాడిద గుర్తుందా?
గాడి గుద్దు.
ఎడికి పోదాం? ఏం తెస్తావు? ఏం తెస్తావు?
పల్లీలు
పల్లీలా? పల్లీలు వద్దు, ఎగ్స్ అని చెప్తియా?
ఎగ్స్ కాదు, చికెన్.
చికెనా? పల్లీలు అంటావు?
ఏయ్ నువ్వేగా చెప్పింది నాకు.
పల్లీలు కాదు, Eggs chicken.
అవునా? ఓ అర్థమైంది. మమ్మీకి ఎగ్, మనకి ముగ్గురికి ఎగ్, అదే చికెన్ కదా.
మమ్మీ కూడా తింటారు చికెన్.
మన ఎగ్ ఎందుకు?
ఎగ్ రైస్ చేయడానికి.
ఎగ్ రైస్, ఎగ్ రైస్ వేసుకుని తిందామా? ఎగ్ రైస్ వేసుకొని చికెన్ కూడా వేసుకొని తిన్నాం, సూపర్ ఉంటాయి.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ సండే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేస్తున్నా. ఆల్రెడీ చికెన్ తీసుకొచ్చేసిన. ఇంకొకటి ఇది అంతా సామాన్ అంతా సదిరేసి పెట్టేసుకున్నా, అంతా మసాలాలు, తర్వాత ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోనికి ఇది. ఇంకా తర్వాత ఇక చికెన్ అయితే రెడీ అయింది. ఈ చికెన్ని ఫస్ట్ మనం వాటర్లో ఉడకబెట్టాలి. దీనికోసం కొన్ని వాటర్ పోసుకుందాం మనము. ఇందులో కొన్ని వేడి నీళ్ళు అయితే వేడి చేస్తున్నా. ఈ నీళ్ళు మసిలిన తర్వాత అప్పుడు మనం చికెన్ వేసుకుందాం. ఇదే వాటర్లో కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. కొద్దిగా నీళ్ళు మరగాలి. నీళ్ళు మరిగేదాకా వెయిట్ చేద్దాం. అమ్మో, నీళ్ళు చాలా వేడైనాయి. రైట్, ఇప్పుడు ఎట్లా ఆల్మోస్ట్ ఉడికినట్టే అయిపోయింది మొత్తం చికెన్. ఒక 10 నిమిషాలు కరెక్ట్ ఒక 10 నిమిషాలు పెట్టేసి తీసేద్దాం చికెన్, అప్పట్లో ఉడికిపోతుంది. సో చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికింది, ఆల్మోస్ట్ ఉడికింది. జస్ట్ ఫ్రై కాబట్టి జస్ట్ ఫ్రై చేసుకున్నాము. ఇంకా ఇప్పుడైతే గిన్నె పెట్టుకున్నా, ఇంకా ఆయిల్ ఇట్లా పోసుకొని ఫ్రై స్టార్ట్ చేద్దాం. ఇప్పుడే ఉల్లిగడ్డ వేసుకున్నాము. జర ఉల్లిగడ్డ కొంచెము రెడ్గా అయ్యేంత వరకు చూద్దాం. అంటే మరీ అంత రెడ్ అవసరం లేదు, కొంచెం జర ఒక మంట తగిలిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకున్నాం. ఇందులో కొంచెం 2 టీ స్పూన్లు అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, జర కొంచెం పచ్చివాసన పోగానే ఇలా పసుపు వేసుకుందాము. అంటే మొత్తం ఫ్రై మొత్తం సిమ్లో వేసాను, మీడియం ఫ్లేమ్లో. 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, అయితే ఒక టేబుల్ స్పూన్ Kashmiri red chilli powder వేసుకోండి. దూరం దూరం మీద పడ్డా? మీద పడ్డా? చిన్న ఏమైనా చిన్నది మీద పడదా? అయ్యో చిన్న మీద పడ్డా? రెడ్గా అయింది. జర కారం పచ్చివాసన పోని. అయితే ఇంతకుముందు నేను నూరు పెట్టుకున్న మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసిన, తర్వాత ఒక కప్పు కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నా. మొత్తం ఇది ఏమంటారు మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది అనమాట. మొత్తం ఫ్రై కాబట్టి మాడిపోనియద్దు, ఎంత కొంచెం టైం పడుతుంది. అందుకే ఇంత టైం పడుతుంది కాబట్టి మనం ముందే చికెన్ ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఇది కొంచెం ఏమంటారు దీన్ని, ఈ మసాలా కొద్దిగా మంచిగా వేగిన తర్వాత చికెన్ వేసుకుందాం. ఉడకబెట్టిన చికెన్ అయితే మొత్తం వేసేసిన, వేసేసి జర కొంచెం మిక్స్ చేసుకుందాము.
ఓకే, ఇప్పుడు ముక్కకు మొత్తం మసాలా పట్టేసింది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. సో ఫ్రెండ్స్, ఫైనల్గా చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రై దించేసుకొని పక్కకు పెట్టుకొని ఇంకా రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. వాసన మాత్రం అద్దరిపోయింది. ఆహా, అన్నం అయిన తర్వాత ఈ చికెను ఆ బగారా రైసు కలిపిన తర్వాత చూపిస్తాం మీకు ఎట్లుంటుందో.
ఏంటి?
అయిపోయిందా హోంవర్క్?
అయిపోయింది.
టీవీ ఎందుకు పని చేస్తున్నా?
ఇవా మమ్మీ చిచ్చపోయిందిగా, పెడితేనేమో డి అంటే పెడితే వస్తలేదు నాకు.
నాన్న ఎందుకు పెడితే ఎందుకు వస్తుంది?
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. ఇది ఆఫ్ చేసావా?
ఆఫ్ చేయాలి, హాట్స్పాట్ అనడం ఉంది.
ఇది ఆఫ్ చేయి.
ఎందుకు?
మమ్మీ ఫోన్ ఆన్ చేసే ఉంది.
ఆహా, మమ్మీ ఆఫ్ చేయలేదా? అందుకే వస్తలేదు అది. ఆహా.
హాట్స్పాట్ బంద్ చేయి.
అయిపోయిందా నీ పని?
అయిపోలే, ఇంకా ఎక్కువ ఉంది అని.
మీరేమో అందరు రెడీ అయి ఉన్నారు, నేనేమో ఇంకా స్నానమే అయిపోతుంది.
నువ్వు వంట చేస్తున్నావు కాబట్టి నువ్వు స్నానం చేయి. వంట అయిపోగానే చెయ్యి నువ్వు కూడా.
ఎంత అల్లం అది?
150 రూపాయల కిలో.
ఎల్లిపాయలకి అంత చిన్న ఎందుకు వస్తున్నాయి మరి?
ఇంకా ఇంత చిన్నగా ఉన్నాయి కాబట్టి 150.
లేకపోతే 200?
లేకుంటే జర పెద్దగా ఉంటే 200.
మరి అవి తీసుకుందే బెస్ట్ కదా, ఎక్కువ వస్తాయి, దొడ్డు కూడా తొందర అయిపోతుంది పని.
ఆడ రావద్దా? ఏదొస్తుంది తీసుకుంటా.
50 రూపాయలు తర్వాత గిట్టే ఉంటుంది. ఇంత చిన్నగా, ఇంత సన్నగా ఇవి తీయలేక తనలాడాలి.
ఏంది ఇప్పుడు తిని అందరు కూర్చోవాలి. ఇలా అయిపోగొట్టాలి.
ఓ, నాతో అసలు కాదు ఇప్పుడు వంట కాలానికి వస్తుంది నాకు. ఈ వంట చేయడం ఎక్కువ నేను.
తినడం ఎక్కువ కాదు.
తిన్నాక వండుకుంటా గమ్మనిగా. ఆల్మోస్ట్.
ఇప్పుడు నేను బాసనలు తోమిన, బట్టలు పిండిన, పిల్లలకు స్నానాలు చేపించిన, అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీస్తున్నా.
ఇంకా?
ఇంకేం? ఎగ్ రైస్ చేసి తిన్నావు మంచిగా.
ఇప్పుడు నేను చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నా, తినవా? <laughs> తింటావుగా?
తింటా.
మరి?
నేను ఎందుకు తినా?
నేను కూడా తింటా.
సరే, ఇప్పుడైతే మన వంట ఎంత వచ్చిందో చూద్దాం. ఆల్మోస్ట్ అయితే చికెన్ అయిపోయింది. అన్నం అయితే పొయ్యి మీద పెట్టినా. ఓ బియ్యం తీసుకురావా జరా? బియ్యం వేసేద్దాం ఇలా. మస్తు ఎసరికి వచ్చేసింది. కడిగిన ఆల్రెడీ, జస్ట్ కడిగి నానబెట్టిన.
పాప ఒక్కసారి కలుపుకుంటే అవుతుంది.
జస్ట్ ఏముంది బేటా కల్పనీకి ఇలా ఏముండదు.
ప్లీజ్ కలుపుతా.
ఇవి కొత్త బియ్యం కదా అబ్బాయి.
ఎసరు తక్కువ పోయి మెత్త మెత్తగా అవుతుంది, మంచిగా ఉండే, తినబుద్ధి కాదు అన్నం.
అరే బరాబర్ పోసిన.
బరాబరు పోస్తారా?
మరి బరాబర్ వస్తారు, తక్కువ పోయరు.
తక్కువ పోయరు.
ఈ పాత బియ్యం అయితేనేమో ఇంకొంచెం ఎక్కువ పోస్తారు.
పుల్లలో ఉండని
అయిపోయిందా ఇక?
ఇట్లా మెత్త మెత్తగా అస్సలు ఉండదు.
పాప చికెన్ అయిపోయిందా?
చికెన్ అయిపోయిందా? చికెన్ అప్పుడే అయిపోయింది. ఈ రైస్ వేస్తాం. రైస్ కూడా ఎసరికి వచ్చింది. సరే పా. మళ్ళీ మళ్ళీ దూరం దూరం మీదే పడుతుంది మళ్ళీ.
ఎప్పుడు చూసినా నా మీద పడుతుంది.
నీ మీదనే పడుతున్నాయి. నువ్వు అంటే దానికి ఇష్టం ఉన్నా మరి.
నువ్వెంత ఇష్టం ఉండవు?
నేను జాగ్రత్త ఉంటా కదా, అందుకే ఇష్టం ఉందా.
చికెన్ ఏదైంది? చికెన్ ఏది?
చికెన్ చూపిస్తాను. ఫస్ట్ రైస్ వేసేయి. ఇంకా ఇలా మసాలా కూడా వేసాను అనమాట, దంచిన మసాలా. ఫ్రై పీస్ బిర్యానీకి మసాలాలు అన్నీ వేయాలి.
పాప
అయ్యా అయ్యా, ఇదేంద్రా గిడి బాయ్,
ఏంటి?
చూపిస్తావు. ఇటు వేరే అది పెద్ద అల్లం ఎల్లిగడ్డ ఇంత కొత్త అంటే ఫ్రెష్గా తీసుకున్నాం కదా, అది నూరినాము, అదే మిక్సీ పెట్టినా అది దంగలేదు. పెద్ద గడ్డ వచ్చింది, అది ఈడ పోయిందో ఏమో. అయ్యా సరే చూద్దాం తీ. ఇంకో చికెన్ చూపిస్తా. చికెన్ ఇంకో ఈడ చికెన్ ఫ్రై వస్తుంది కదా, స్మెల్ మాత్రం అదిరింది. ఇప్పుడైతే అన్నం అయితే దమ్కేసిన కింద పెంక పెట్టి, ఎందుకంటే ఇవి కొత్త బియ్యం మళ్ళీ ఎట్లా అవుతుందో తెలియదు. అందుకే జర మెత్తగైనా పర్లేదు కానీ మరీ పలకైతే మాత్రం చాలా కష్టం, కొత్త బియ్యం కాబట్టి.
చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా అయితే ఆల్మోస్ట్ అయిపోయిన దగ్గరికి అయితే వచ్చింది. ఎప్పుడో 10:30కి స్టార్ట్ చేస్తే టైం వచ్చేసి ఇప్పుడు 12:30, 12:40 అవుతుంది. ఈ టైం అయింది వంట అయ్యేసరికి. ఇంకొక 15 నిమిషాలు, 10 నిమిషాలు దమ్కేసి ఇక దించిన తర్వాత అప్పుడు స్నానం చేసేసుకుంటా. అప్పుడు నాకు కూడా పని అయిపోతుంది. ఓకే, స్నానం చేసినాక ఇక తిందాం.
బాయ్.
వాడు కూడా ఎట్లా భయపడుతున్నాడు రానగాడు.
ఏమంటున్నాయి రానా? ఓ రానా, ఏమంటున్నాయి గొర్రెలు?
ఊరుకిండు వాడు చెప్పు.
గొర్రె నుంచి భయపడ్డా?
కాదు, మన మల్లె చెట్టు ఉంది కదా, ఆ మల్లె చెట్టు ఆయన అవి తినగల అనేసి నేను ఊరుకురా అని నేను అన్నా. అమ్మ అందరం చూసి మళ్ళీ
భయపడ్డాడేమో.
భయమైంది కదా కన్నా నీకు?
భయపడా కనా గొర్రె మనం చూసి?
ఏంటి? ఒక గొర్రె ఇగో నేను దగ్గరకు వచ్చిన దానికి ఊరుకున్నా అన్నది. సింహంలే కరిచింది.
సింహంలో కరిసిందా?
చాలా.
దాన్ని అంటారు మేకపోతు గంభీర్యం అంటారు దాన్ని. టైం వచ్చేసి 1:10. ఈ మెల్లగా కూసుర్రు, ముంగడ పెట్టుకుని కూసుర్రు. ఇక కరువు ప్రాంతం నుంచి వచ్చినట్టు. ఏ కరువు ప్రాంతం నుంచి వచ్చినా
ఏ
అబ్బా, అన్నం.
మీరంతా? చూపెట్టు. ఇంకో ఇట్లా అయింది అన్నం, బగారన్నం
కొత్త బియ్యం కాబట్టి ఏం కాదు.
మంచిగా అయిందిగా.
మంచిగా కొత్త బియ్యం కదా.
ఏ వెయిట్ ఉంటాయి కదా అన్నము. అవును, స్కిన్ ఎలా వచ్చింది?
దీనిలో మసాలా రైస్ అన్నమాట ఇది.
నాకు కొంచెం కొంచెం
చాలు, కొంచెం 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 కొంచెం.
నాకు కొంచెం.
అన్నం పలకైతే కావద్దు, మంచిగా అయితే ఏం కాదు కానీ అదే నా బాధ.
అది నీ బాధ.
ఏమైనా పోయిరా పో.
అబ్బా, నిన్న నిన్న అక్క నేను
సరే నువ్వు ముందు రెడీ.
పెట్టే.
చికెన్ వస్తుంది.
లెగ్ పీస్ నాకు.
ముగ్గురికి మూడు ఉన్నాయి. ముగ్గురు మొత్తం మొత్తం కింద మీద కలుపు మొత్తం వాళ్ళు అలా మొత్తం కలుపట్లా.
నాకు కావాలి.
Yummy yummy chicken fry మస్తు వచ్చినాయి.
Yum yum yum. KG chicken.
రెండే రెండే అది ఫ్రై. అది కొంచెం వేయగానే వస్తాం. ఒక ముక్క మూడు నాలుగు ముద్దలు సరిపోతుంది. చాలు.
కన్నయ్య చూడు.
సరిపోతుంది. ఇక రానాకేమో లెగ్ పీస్.
ఒక పీస్ ఏవా?
ఎంత పీసు?
చిన్నారికి లెగ్ పీస్, మైసమ్మకు లెగ్ పీస్.
ఏ మూడు వచ్చినాయి.
మూడు లెగ్ పీసులు తెచ్చిన.
మన ఆరు తీసుకోవచ్చుగా.
నాలుగు ఇయర్గా, నాలుగు ఇయర్గా అట్లా.
నీకు నచ్చిందా?
పప్ప తినగా.
మమ్మీ.
పప్పు ఎందుకు తినాడు?
Leg piece.
ఏదో మీకు ఆహా నానా, మీకోసం నేను సాక్రిఫైస్ చేస్తున్నా. పప్పు తినాడట, గట్లుంటది.
నాకు కూడా ఒక పీసు, మెత్త పీసు.
అట్లుంటది మనతోని. రైట్, కానీ చేరు బేటా. ముగ్గురు పట్టుకోరు లెగ్ పీసులు.
ఇగో పాపా.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య. ఏమైంది?
అయ్యో.
ఉమ్? అయ్యా.
ఏ నాకు కూడా వస్తుంది.
ఏమైంది?
ఇగో పాపా.
ఉమ్. ఊహిస్తున్నావా?
ఇగో వీళ్ళు పెట్టి చూసుడు.
యమ్మీ యమ్మీ.